ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. డిసెంబర్ ఇరవై తొమ్మిది. విడిచిపెట్టేవాడివా లేక శిష్యుడివా? అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. యోహాను ఆరు అరవై ఆరు. దేవుడు తన ఆత్మచేత మరియు పరిశుద్ధ వాక్యం ద్వారా ఆయన చిత్తం గురించి మనకు దర్శనాన్ని వెల్లడి చేసినప్పుడు మనము దర్శనము వెలుగులో ఒకటో యోహాను ఒకటి ఏడు నడవాలి. మొదట్లో దర్శనము నీకు ఉత్సాహాన్ని, త్రుళ్ళింతను కలిగించవచ్చు, కానీ నీవు వెలుగులో నడవకపోయినట్లయితే దర్శనాన్ని కొనసాగించలేవు. నీవు వెలుగులో నడవకపోయినట్లయితే నీ సొంత ఆలోచనలో, నీ సొంత మార్గాల్లో నడిచేవాడివిగా ఉంటావు. నీవు నీ సొంత ఆలోచనలకు, నీ సొంత ఉద్దేశాలకు బందీ అవుతావు. ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనముకు నేను అవిధేయుడను కాక. అపోస్తుల కార్యాలు ఇరవై ఆరు పంతొమ్మిది అని పౌలు తన అనుభవం గురించి మాట్లాడుతున్నాడు. ఫలానా వ్యక్తి తన సొంత ఆలోచనల ప్రకారము నడిచినప్పటికీ బాగానే ఉన్నాడు కదా అని చెప్పకు. దర్శనం నీది కాబట్టి నీవు దర్శన కాంతిలో నడవాలి. నిన్ను నీవు ఇతరులతో పోల్చుకోకు. అంతేకాదు, ఇతరులని విమర్శించకు. ఎవరి దర్శనం వారిదే, ఎవరి నడక మరియు నడత వారివే. నువ్వు ప్రేమించే నీ సొంత ఆలోచనలు, నీ సొంత మార్గాలు నీ దర్శనంలో విభేదిస్తున్నట్లయితే నీలో నీవే చర్చించుకోకు. చర్చించినట్లయితే నీ సొంత ఆలోచనల్ని నీవు సమర్థించుకునేవాడిగా ఉంటావు. నీ సొంత ఆలోచనల్ని, నీ సొంత మార్గాల్ని యేసు చూడడు. వాస్తవానికి నిన్ను క్రీస్తు నుంచి వేరు చేసేవి ఇవే. యేసు ప్రభు ఏం చెప్పాడో చూద్దామా? ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం కాదన్ను. లూకా పన్నెండు పదిహేను. ఈ విషయాన్ని మనము విస్మరించినట్లయితే మన ప్రభువు ఉపదేశంలోని ప్రాథమిక సత్యాల్ని మనము విస్మరిస్తున్నామని అర్థం.
దేవుడు తన చిత్తం గురించి వెల్లడి చేసిన అపురూప క్షణాల్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఊహంలో వ్యవహరించడం పరిపాటి. అయితే ఇది మనల్ని వెనుకడుగు వేసేలా చేస్తుంది. ఎందుకంటే దర్శనంలో వెల్లడి చేయబడిన సత్యం పట్ల మన మనస్సాక్షి స్పందించడం లేదని అర్థం. మనం చేయవలసిన పని దర్శనం గురించి ఆలోచించడం కాదు, దర్శనం అమలు కొరకు పనిచేయడం మాత్రమే. ఒకసారి నీవు సత్యానికి స్పందించిన తర్వాత మునుపటిలాగా ఉండలేవు. నీ ముందున్న మార్గాలు రెండే రెండు. యేసు పట్ల విధేయతతో ఆయన వెంట నడిచే శిష్యుడిగా ఉంటావా, లేక ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతావా?